వరంగల్ నగరంలోని త్రివర్ణ పథకంతో బైక్ ర్యాలీ. ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటి చెప్పాలని వరంగల్ మార్వాడి సంఘ నాయకులు రాజేష్ ఉపాధ్యాయ యువతకు పిలుపునిచ్చారు. డెబ్బై ఆరో స్వతంత్ర వేడుకలు పురస్కరించుకొని వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా, పోచం మైదానం, ఎంజిఎం స- సర్కిల్, బట్టల బజార్, అండర్ బ్రిడ్జి వరకు అభిషేక్ నాగుల ఆధ్వర్యంలో యాత్ర భాగంగా జాతీయ జెండాను ప్రదర్శిస్తూ బైకు ర్యాలీని నిర్వహించారు. ఈ తిరంగ యాత్రలో పెద్ద ఎత్తున యువత, వివిధ వ్యాపారస్తులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి వారు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరిలో మన దేశభక్తి చాటి చెప్పాలని వరంగల్ నగరంలోని మొట్టమొదటిసారిగా వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతంలో అందరూ కలిసి తిరంగ యాత్రను నిర్వహించామని తెలిపారు.
వందే వందే. ఈరోజు మన వరంగల్లో మొదటిసారిగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము అందరం తిరంగ యాత్ర నిర్వహిస్తున్నాం. మొత్తం వరంగల్, హన్మకొండ, కాజీపేట్ ఫైవ్ సిటీస్ కలిపి తిరంగ యాత్ర స్టార్ట్ చేయబోతున్నాం. రానున్న రోజులలో ఇంకా అద్భుతంగా చేస్తున్నామని మేము కోరుకుంటున్నాము. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మొట్టమొదటిగా నేడు డెబ్బై ఆరో గణతంత్ర దివస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి నగర ప్రజలు, వరంగల్, హన్మకొండ, కాజీపేట అందరి ఆధ్వర్యంలో ఇక నేడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క తిరంగా యాత్ర తీయబడుతుంది. అది యొక్క వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా, పోచా మైదాన్, ఎంజిఎం మరియు ఫ్లైఓవర్ నుంచి ముగింపు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ వరకు అవుతుంది. కావున రాబోయే రోజు యూత్ అందరూ దేశపైన దేశభక్తి పెరగాలి, యూత్లో లోపల ఒక concept of the spirit of the India ఉండాలని చెప్పి ఒక ఆశతోని ఈ మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరూ దీన్ని సహకరించాలి. ఈ ర్యాలీలో పాల్గొన్న వారిలో వ్యాపారస్తులు, ప్రొఫెసర్లు మరియు జర్నలిస్టులు, పాత్ర విలేకరులు కూడా ఉన్నారు. పేరు పేరున అందరికీ ధన్యవాదం. రాబోయే రోజుల్లో ఇటువంటి యాత్ర, తిరంగా యాత్రలను విజయవంతంగా చేయాలని చెప్పేసి మీరందరి త్రూ మేము కోరుకుంటున్నాం. రాజేష్ ఉపాధ్యాయ్.
భారత్ మాతా కీ!